Welcome to APTODayNews. Rajiv గృహకల్పలో ముమ్మరంగా పారిశుద్ధ్య పనులు, దశాబ్దాల ఇబ్బందులకు పరిష్కారం. ఎమ్మెల్యే గొండు శంకర్ చొరవతో కదిలిన యంత్రాంగం, పర్యవేక్షించిన స్థానిక నాయకులు. ఇల్లు లేని నిరుపేదలకు గూడు కల్పించాలన్న సదుద్దేశంతో నాటి ప్రభుత్వ కలెక్టరేట్ సమీపంలో రాజీవ్ గృహకల్ప సముదాయం నిర్మించి లబ్ధిదారులకు అందజేసింది. ఈ కాలనీ ఆరేళ్లుగా పాలకుల నిర్లక్ష్యానికి గురైంది. కాలనీలో క్రమం తప్పకుండా పారిశుద్ధ్య పనులు పూర్తి స్థాయిలో చేపట్టకపోవడంతో డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. దీనితో కాలువల్లో ఎక్కడికక్కడ మురుగునీరు నిలిచి వర్షం వస్తే మురుగునీరు రోడ్లపై ప్రవహించేది. డ్రైనేజీలతో పాటు లోతట్టు ప్రాంతాల్లోనూ మురుగు పేరుకుపోవడంతో కాలనీవాసులు దుర్భర పరిస్థితులు అనుభవిస్తున్నారు. కాలనీవాసుల కష్టాలు తెలుసుకున్న ఎమ్మెల్యే గొండు శంకర్ వెను వెంటనే స్పందించి మున్సిపల్ అధికారులకు యుద్ధ ప్రాతిపదికన వాంబే కాలనీలో పారిశుద్ధ్య పనులు చేపట్టాలని ఆదేశించడంతో అధికారుల్లో చలనం వచ్చింది. గురువారం ఉదయం నుంచి కాలనీలో పెద్ద ఎత్తున పారిశుద్ధ్య నిర్వహణ పనులను చేపట్టారు. కాలువలో పేరుకుపోయిన చెత్తను తొలగించి మురుగునీరు ప్రవహించే విధంగా చర్యలు చేపట్టారు. డివిజన్ ఇన్ఛార్జి టీడీపీ నాయకుల పర్యవేక్షణలో ముమ్మరంగా పనులు చేపట్టడంతో కాలనీవాసులు హర్షాతి రేఖలు వ్యక్తం చేస్తున్నారు. తమ కష్టాలు ఇబ్బందులు గుర్తించి వెనువెంటనే చర్యలు తీసుకోవడం పట్ల ఎమ్మెల్యే గొండు శంకర్ కు కృతజ్ఞతలు తెలిపారు.
వర్షం వస్తే ఇవన్నీ నానిపోతాయి. నానిపోయి పెచ్చులు ఊడిపోయి మొత్తం అంతా కూడా భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే ఏ టైంకి ఎలా ఉంటుందని ఆ కార్యక్రమం ఏదో సార్ పరిశీలించి ఈ కార్యక్రమం కొంచెం వేగంగా చేయిస్తే బాగుంటుందని సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే అమ్మ, ఇవన్నీ అయిపోతున్నాయి, అన్ని ట్యాంకులు చేసేస్తారులేండి.
అందరికీ నమస్కారం. ఈ వార్డులో గొండు శంకర్ గారు ఎమ్మెల్యేగా ఇక్కడ పోటీ చేసినప్పుడు, ఈ యొక్క కాలనీకి వచ్చినప్పుడు ఆయన ఈ సమస్యలన్నీ చూసి ఆ రోజు ఇక్కడ మేము అందరం కూడా ఈ వార్డు నుంచి ఆయనకి చెప్పినటువంటి అనేక సమస్యల్ని చెప్పడం జరిగింది. అలాగే ఆయన ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క కాలనీలో ముఖ్యమైన సమస్య శానిటేషన్ అండ్ డ్రైనేజీ ప్రాబ్లం ఉంది. అలాగే ఇక్కడ ట్యాంకులు నిండిపోయి చాలామంది బాధపడుతున్నారు. అది గుర్తించి ఆయన ఎమ్మెల్యే అయిన వెంటనే ఈ యొక్క మిషన్ పంపించి ఈరోజు ఈ ట్యాంకులన్నీ ఈ కాలనీలో బాగు చేయిస్తున్నారు. దానికి చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఇక్కడ నివసించే వాళ్ళందరూ కూడా ఎంతోమంది దోమలకి చాలా ఇబ్బంది పడుతున్నారు, దోమలతో కానీ అలాగే సమస్యలతో కానీ. ఆ సమస్యలు ఈరోజు తీర్చినందుకు గొండు శంకర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు ఈ కాలనీ తరఫున తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా బోల్డు సమస్యలు ఉన్నాయి, దశల వారీగా కార్యక్రమాలన్నీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఆయనకి ఇలాగే మా కాలనీ మీద ఆయనకున్న ప్రేమని చూపించినందుకు ఆయనకి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సమస్యని దీన్ని కూడా చెప్తారు.
మరి శ్రీకాకుళంలో కూటమి అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందినటువంటి ఎమ్మెల్యే శంకర్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఈ కాలనీ స్టార్టింగ్ ఫస్ట్ ఆత్మబంధు మీటింగ్ అనేసి ఫస్ట్ పెట్టారు. ఆ మీటింగ్లో అతను మాకు చాలా హామీ ఇచ్చారు. ఏంటంటే ఎట్టు పరిస్థితులు అయినా సరే మీ కాలనీకి నేనున్నాను, మీ కాలనీ అభివృద్ధి చేస్తాను, మీ కాలనీ అభివృద్ధి చేసి ఎటువంటి సమస్యలు వచ్చినా ఆ సమస్యలకి నేను ఎదురెళ్ళి పోరాడి మీకు బాగు చేస్తానని చెప్పారు. అలాగే ఇంతకుముందు మాకు చిన్న భయం ఉండేది, ఈ కాలనీ కొట్టేస్తారనేసి తీసేస్తారని చెప్పి చాలా పుకార్లు వచ్చేవి. ఆ సమస్యని తీసుకెళ్ళి ఆ అయ్యగారి దగ్గర పెట్టాము, శంకర్ గారి దగ్గర. అతను ఏమన్నారంటే, మీ ఇల్లు కొట్టితే నేను అక్కడ నిరాహార దీక్ష చేస్తానని చెప్పారు మాకు. ఆ హామీ ఇచ్చి ఈరోజు మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని, ఈ లిటర్ ట్యాంకీలు స్టార్టింగ్ చేసి క్లీనింగ్ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే నెక్స్ట్ ఈ పడిపోతున్నటువంటి బిల్డింగుల్ని అభివృద్ధి చేస్తామని కూడా మాకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఆ ప్రపోజల్లో ఉన్నామని కూడా మాకు చెప్పారు. మరి ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి మా శంకరన్న ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.